అమ్మో ఏయ్ అదే ఏమో ఏమో అదిగో ఓరి అసలే మ్యాటర్ అంటే నూనె తూలిపోతుంది. ఏదో పడుతుందిరా. ఇప్పుడైతే మనం మినీ స్టవ్ అయితే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఇదే ఉంది, కింద గ్యాస్ బండ పైకి తీసుకొస్తానంటే మా అమ్మ సితగేసేస్తుంది నన్ను. ఇంకా ఇప్పటి వరకు చేసిన దాంట్లో ఇంకా చాలా మిగిలి ఉంది, ఇంకా చాలా గ్రేట్ ఇది నిజంగా. ఇప్పుడు మినీ స్టవ్ అయితే సెటప్ చేసేద్దాం బేగా ఫాస్ట్ ఫాస్ట్గా. సెట్ అయిపోయింది. స్టాండ్లు తీయకుండా స్టాండ్లు తీయకపోతే అసలు నించోదు ఇది. ఓకే, ఇప్పుడు మరి స్టార్ట్ చేసేద్దాం. ఓకే,
మానేస్తుంది.
ఆన్ అయిపోయింది. సో దగ్గర తీసిరా గురు. ఇప్పుడు ఇప్పుడు అసలు ఏంటంటే Chicken మ Chicken మసాలా వేసాను కానీ Chicken మసాలా వేసాను కానీ పైన కలపలేదనమాట. ఇప్పుడు మన తరుణ్ అయితే కలిపేస్తాడు. తరుణ్ కలిపే కలిపేయ్.
Chicken మసాలా ఎవరైనా దీని మీద వేస్తారు, ప్లేట్లో కాదు.
అదే ఆహా, ప్లేట్ కూడా తగ్గట్టుగా ఉంది కదా.
తగ్గట్టుగానే ఉంది, అందుకే కదా ఎంత బాగా కలుస్తుందో.
కలుపు కలుపు కలుపు. ఆయిల్ కూడా ఇటెక్కేసింది.
తగ్గించపోయాను అనుకో తప్పలు ఎగిరిపోద్ది.
పద, ఆయిల్ ఇటెక్కేసింది. ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఆగు ఒక్క నిమిషం ఉండు. కార్న్ఫ్లోర్ వేసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది కానీ ఇలాగే బాగుంటుందేమో కదా కార్న్ఫ్లోర్ కన్నా.
అదే టేస్ట్ సోడా
ఇలా చేసేద్దాం ఇంకా కార్న్ఫ్లోర్ ఎందుకే. దా అయితే ఇప్పుడైతే మరి బాగా మసాలా పట్టిన కోడికలు అయితే వేసేస్తున్నాను చూడండి. చూపించు, ఇక్కడ చూపించు, చూపించు, దీంట్లో చూపించు, ఇంకా దగ్గర కొంచెం దూరంగా ఉండే తోలుతాయి.
కనబడుతుంది.
ఆవా తూలిందిరా, తూలి తూలిందే అమ్మో.
చూశారు కదా మన వంట మాస్టర్ని.
గట్టిగా తూలింది గురు.
నాకు తూలింది.
అమ్మో ఏయ్ అదే అసలే మ్యాటర్ అంటే నూనె తూలిపోతుంది. నువ్వు బాగా తూలిపోతుంది రా నూనె అయితే. ఏంటో
అయ్యింది.
కాలు మీద తొక్క ఉంటుంది కదా, తొక్క ముందు పేలుతుందేమో కదా.
తొక్క కాదు పొలుసు.
ఏమో ఏమో అదిగో ఓరి
తొక్కలు వచ్చే
ఓరి నీకు పడుతున్నాయి.
రాబా కొమ్మ తీసుకుని నీళ్ళు చుక్కలు కారుతున్నాయి అక్కడ. నీళ్ళు కారుతున్నాయి అలాగే.
నీళ్ళు కాదు.
అదే చినుకులు అనుకుంటలే,
మో మో ఓరే
చినుకులు చినుకులు పడుతున్నాయి.
గట్టిగా పేలుతున్నాయి. ఏంటి బుక్ ఏది బుక్ అయిపోయినట్టు మనం.
మంట ఫుల్గా.
ఓ ఓ అరే ఏదో పడుతుందిరా.
నేను అనేది అదే. అదిగో
ఏదో ప్రశాంతంగా వండుకొని తిన్నాం కదా అని వస్తే ఇదేంటి పేలుతున్నాయి.
తగ్గి తగ్గి తగ్గించు, మంట తగ్గించు.
గురు దేనికి గురు ఇంతలా పేలుతున్నాయి?
ఏదో పడుతున్నట్టుంది అందులో. అన్యా అది తడిసిపోయింది, ఆ నీళ్ళు చుక్కలు పడుతున్నాయి.
నీటి సుక్కలు పట్టలేదు గురు.
పడకుండా మరీ అంత ఇదిగా తోలదు ఏదైనా.
ఏదో ఇంక అటు ఇటు అలాగైపోయి మొత్తానికి అయిపోయింది. తీసేస్తున్నాం.
ఇంకా మొత్తానికైతే మన కింద మీద పడి ఏదో విధంగా ఇగో చెయ్యి కూడా కాలిపోయింది నూనె పడి, చాలా మంట వచ్చేస్తుంది అనమాట. మెయిన్గా బాగా మంట వచ్చేస్తుంది. ఏదో విధంగా ఇంకా సాధించేసాను. ఇంకా నిమ్మకాయ పిండుకొని మరి తిని ఎలా ఉందో చెప్తాను, చూసేయండి. కోడి కాదు, చాలా టేస్ట్గా క్రిస్పీగా భలే ఉంది.
వేడిగా పొగలు కూడా వస్తున్నాయి.
సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, నాకైతే బాగా నచ్చేసింది. ఇంక ఇక్కడ మా మా చింటుగాడు, అదే మా చార్లీగాడు రెడీగా ఉన్నాడు అనమాట. ఎప్పుడు ఎడతామా ఎప్పుడు చూద్దామని చెప్పి. దా చార్లీగా, ఇదేంటి తెలుసా, కోడికో పట్టుకెళ్ళిపోయింది. దాని పీసు దానికి అయిపోయింది. ఇంకా ఇది మా వాట అనమాట.
ఏం చెప్పు కరెక్ట్.
చాలా బాగుంది. ఓకే, ఫస్ట్ అయితే వీడియో లైక్ చేసుకున్నారా లేదు మరి కామెంట్ చేసేయండి. తప్పకుండా చేసుకోకపోతే మాత్రం లైక్ చేయండి. మళ్ళీ ఏంటంటే కొత్తగా ఎవరైనా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి తిండి ముచ్చట్లు చాలా చాలా వస్తూ ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.